అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ, అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ
ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందు ఇక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
నేనే నిఖితాని.
అయితే ఏంటి?
ఏ నేనే నీ చెల్లిని.
చెల్లా, ఏమైందే? అంతా ఓకేనా? రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్కయ్యాం. ఏంటి?
ఆహా. బాడీని ఏం చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ
కోమలి
ఆగు.
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెన్ మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా, వీడిని ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
With suitcase?
ఆ సూట్ కేసులో.
No no no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొట్టి చంపేది కూడా నువ్వే కదా.
What site dimension twenty five. వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడంటే బాబు, ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కోమలి బయటికి వెళ్ళొస్తాం.
యా.
పర్లేదుగా, మీరిద్దరూ ఉంటారుగా?
హే, నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా?
గోయా సిల్లీ ఫెలోస్.
నిజంగా లేదు. ప్లీజ్ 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 నన్ను తీసుకుని please mummy please please
చాలా టెన్షన్గా ఉంది. వెళ్ళొద్దే వెళ్ళొద్దే వెళ్ళొద్దే, వద్దు వద్దు, నీ కాలు పట్టుకుంటాను, please please please.
listen, అందరూ రిలాక్స్డ్గా ఉండండి. Don't get tensed and please please over react అవ్వద్దు.
Okay okay
Please get it.
okay.
ఎరా, రిసెప్షన్కి రమ్మని చెప్తే అన్నిసార్లు ఫోన్ చేస్తే రావా?
రే రే బా, అది కాదురా, చెప్పేది విను.
పోలీసే పోలీసే.
డానీ, మమ్మల్ని ఓవర్గా రియాక్ట్ అవ్వద్దని చెప్పి నువ్వు ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు?
గాడ్, అప్పుడే పోలీసులకి తెలిసిపోయిందా?
ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వకండి సరేనా? వీడికి డౌట్ వస్తుంది.
హోటల్ ఫుల్ బిజీరా, పెళ్ళిళ్ళ సీజను అస్సలు.
Excuse me, बहुत टेंशन लग रहे हो, क्या हुआ?
అరే మన తెలుగు వాళ్ళేరా.
అవునా? తెలుగోళ్ళా? Okay okay okay. ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
ఏం లేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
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 ఏయ్! పూణేనా హైదరాబాదా?
యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్. తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్. సో తను పూణే నుండి, మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్.
ఫ్రెండ్ పెళ్ళా? గోవాలో ఎక్కడా?
Good question. అది
ఆపరా నువ్వు, వాళ్ళేదో పెళ్ళికి వస్తే అనవసరంగా అనుమానిస్తావు. మీరు వెళ్ళండి ma'am.
Thank you sir.
Bye bye bye.
ఏదో తేడా కొడుతుంది. వీళ్ళు పెళ్ళికొచ్చిన మొహాల్లా లేరు.
రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడడం కరెక్ట్ కాదురా. వెళ్దాం పద.
ఆగు, ఇలా రూమ్ నెంబర్ ఎంత?
ఎందుకురా?
చెక్ చేయాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా, పద.
ఏయ్, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు, ఆన్ డ్యూటీ, చెక్ చేయాలి.
ఏమైందే అలా నిలబడి చూస్తున్నా?
నా నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
నీ బొందే, నీ బొంద. నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చా, సరిపోలేదా?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా please don't do the same thing. మేం చేస్తామేమో భయంగా ఉంది.
అది కాదే, నాకేదో ఒక ఫీలింగ్ అలా.
నోరు మూయ్, నోరు ముయ్. మూసుకుని ఆ బ్రీఫ్ కేస్ పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎలా మోద్దామని తెచ్చుకున్నామే, ఎలా మోస్తున్నాం.
ఛీ!
కర్మ కర్మ. ఛీ, పదండి.
Hey girl. Hey Rose, very loose where? Try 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 చెప్పండి.
హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్లి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా?
అది తిన అమ్మమ్మ కొంచెం సీరియస్.
చాలా సీరియస్గా ఉంది.
Oh rest in peace. Oh my god. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు?
అస్సలు రామురా బాబు.
మళ్ళీ రారా? ఇప్పుడు ఎలా? మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో. రోజ్ నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి, రెండే నిమిషాల్లో వేసేస్తా. అది నా పవరు.
వేస్తావా? ఏం వేస్తావురా?
బొమ్మ.
ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా?
మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా? ఓకేనా? ఓకే.
కార్ సీన్ ఏంట్రా?
Oh James Cameron of Titanic heroine చేసి వదిలేస్తావా? ఏం చెప్పవా? అన్ని నేనే చెప్పాలా? సరే సరే, ఫీల్ అవ్వకలే. ఆ ఏముండదు రోజ్, కార్లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుందా? దా. అబ్బా అబ్బా. రోజ్ ఇలా కొట్టకు, I love you.
నీకు నాకు లవ్ ఏంట్రా? After all you're a bell boy and I'm married. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? Who the hell cares?
వద్దు రోజ్, ఆగు రోజ్, రోజ్ రోజ్, నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్, దక్కించుకుంటాను రోజ్.
జాగ్రత్త. ఏ.